నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 మాసాలు గడిచింది. ఈ 8 నెలల్లో ఒక్క పెన్షన్లు పెంచి ఇవ్వడము మినహా మిగిలినటువంటి పథకాలు సూపర్ 6లో భాగంలో ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చినటువంటి పథకాలను ఇంకా అమలు చేయనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు త్వరలో అమలు చేయటానికి సర్వము సిద్ధం అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు పెన్షన్లు 19 నెలలుగా పెన్షన్లు ఎవరు కూడా అప్లై చేసుకోలేదు కొత్తవారు, దానికోసం నిరీక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది ఇప్పుడు త్వరలోనే భారీగా పెన్షన్లు ఇచ్చేటటువంటి ఏర్పాట్లు అయితే ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు మొన్న వికలాంగులకు సంబంధించి పెన్షన్లు అనర్హులు తీసుకుంటున్నారు అనేటటువంటి ఉద్దేశంతో వైసీపీ ప్రభుత్వంలో హయాంలో దొంగ సర్టిఫికేట్లు పెట్టి తీసుకుంటున్నారు అని చెప్పేసి అట్లాంటి వారిని ఏరివేత చేయాలి, నిజమైనటువంటి లబ్ధిదారులకు పథకం అందించేటటువంటి విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అనేటటువంటిది ప్రభుత్వం సైడ్ నుంచి ఇప్పుడు వస్తున్నటువంటి విషయము. కాబట్టి దానిలో భాగంగా డాక్టర్లు అలాగే దానికి సంబంధించి ఒక కమిటీ, ఒక బ్యాచ్ వెళ్ళటం ఇంజనీరింగ్ కాలేజీలో లేకపోతే పిహెచ్సి సెంటర్లోనో ఇట్లాగా ఈ అంగవికలాంగులు వైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి వెరీ టెస్ట్ చేయటం, దానిని ఆధారంగా చేసుకొని వాళ్ళకి పెన్షను అర్హులా కాదా అనేటటువంటి దాన్ని ధృవీకరణ చేస్తారు. అది మార్చి 15 వరకు కూడా దానికి టైం ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే మార్చి 15లోగా అది పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. అది పూర్తి కానటువంటి పక్షంలో అప్పటికీ పూర్తి కాకపోతే మార్చి 31 వరకు కూడా టైం ఇస్తారు. టైం ఇచ్చి మార్చి 31 లోపు దాన్ని క్లియర్ చేసి అర్హులైనటువంటి వారికి ఇవ్వటం జరుగుతుంది పెన్షన్లు అనేటటువంటి కాన్సెప్ట్తో ఇప్పుడు ప్రభుత్వం ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ కొత్తగా ఈ మార్చితో ఆర్థిక సంవత్సరం అయిపోతుంది. ఇప్పటివరకు అయితే బడ్జెట్లో చెప్పుకోదగినటువంటి సంక్షేమాల కోసం ఇవి నిధులు అయితే మంజూరు చేయలేదు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఇప్పుడు ఏప్రిల్లో బడ్జెట్ ప్రవేశపెట్టవలసి ఉంది కాబట్టి దానికి సర్వము సిద్ధం చేస్తున్నారు. ఈ సంక్షేమ పథకాలకు అవసరమైనటువంటి నిధులు కూడా ప్రవేశపెడతారు అన్నట్లుగా తెలుస్తుంది. ఏప్రిల్ నుంచి ఈ సంక్షేమ పథకాలు ఒక పెన్షన్లు కొత్తవారు నిరీక్షించినటువంటి వారు అప్లై చేయడమే కాకుండా తల్లికి వందనమని, అలాగే ఆడపిల్లలకు 1500 చొప్పున నెల నెల ఇవ్వటం అనేది ఇట్లాంటి పథకం, అలాగే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అని పెట్టారు కదా, అది ఒకటి. ఇవన్నీ కూడా అమలు దశగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు కనిపిస్తోంది. ఇవన్నీ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయ్యేటటువంటి విధంగా ప్రభుత్వం సిద్ధం చేస్తోంది అన్నటువంటిగా బోగట్ట సమాచారం. కాబట్టి ఈ పెన్షన్ల కోసం నిరీక్షించేటటువంటి వాళ్ళు ఏప్రిల్ నుంచి అయితే పెన్షన్లు అప్లై చేసుకునేటటువంటి పరిస్థితి రావచ్చు అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే, చూద్దాం. నమస్తే.